Right, welcome to prime time debate అందరికీ. రైట్, రాజ్ కుమార్ గారు, సో చాలా ప్రశ్నలు వినిపిస్తున్నాయి. rythu bharosa సంవత్సరం తర్వాత ఈ రోజు పట్టాలెక్కుతుంది. సో దీంట్లో కొన్ని మళ్ళీ కొర్రీలు కూడా పెడుతున్నారు, ఇప్పటికే ప్రతిపక్షం కూడా మాట్లాడుతుంది. అసలు పూర్తి స్థాయిలో అమలవుతుందా లేదా? ఆరు గ్యారెంటీల కోసం ప్రజలు ప్రజల్ని ముప్పు తిప్పలు పెడుతున్నారు. ఇప్పటికే కోటి ఆరు లక్షల మంది దగ్గర దరఖాస్తులు తీసుకున్నారు. ప్రజలందరికీ సంపూర్ణమైనటువంటి అసలు మీ దగ్గర డాటా ఉన్న తర్వాత అనలైజ్ చేయడానికి పెద్ద సమస్య ఏం కాదు, ఎందుకు చేయలేకపోతున్నారు? మళ్ళీ దరఖాస్తులు అంటూ రైతులు ఎందుకు ఇబ్బంది పెడుతున్నారు? మేము రైతుల్ని రాజులను చేస్తే మీరు రైతులను బిచ్చగాలం చేస్తున్నారంటూ ఈరోజు కేటీఆర్ చేసినటువంటి కామెంట్.
ఒకటి సరే, ప్రతిపక్షము వారు మాట్లాడే మాటలకి మా యొక్క అధికార పార్టీ దగ్గర వాళ్ళలాగా మేము అడ్డగోలుగా మాట్లాడం. ఏదైనా కూడా డాటా ప్రకారం అసెంబ్లీలో రైతు భరోసాకు సంబంధించి క్లారిటీగా సంక్రాంతికి ఇస్తామని చెప్పినాం. ప్రభుత్వం అదే విధంగా సంక్రాంతికి rythu bharosa ఇవ్వడానికి సిద్ధమవుతుంది. ఒకటి, రైతులందరినీ మేము రాజులను చేస్తే మేము ఏదో బిచ్చ,
మీరు అధికారంలోకి వచ్చినాక ఇది రెండో సంక్రాంతి.
అవును కరెక్ట్. అయితే ఇక్కడ విషయం ఏంటనంటే ఈరోజు రైతులను మేము రాజులను చేసినాం, వాళ్ళని బిచ్చగాళ్ళని చేసినామని ఈరోజు ప్రతిపక్షం మాట్లాడిందని మీరే చెప్పారు. ఎవరు రైతులను బిచ్చగాళ్ళని చేసిండ్రు అనేది స్పష్టమైంది ప్రజలకు. రైతులను వాళ్ళు రాజులను చేస్తే ఈరోజు మూడోసారి వాళ్ళకి అధికారం ఇవ్వాలి ప్రజలు. కానీ మూడోసారి వాళ్ళని అదే రైతులు వాళ్ళను ఈరోజు తిప్పికొట్టినారు కాబట్టి వాళ్ళ వాళ్ళు ప్రతిపక్షంలో ఉన్నారు. ధరని తీసుకొని వచ్చి రైతులను ముప్పు తిప్పలు పెట్టిందే ఈ బీఆర్ఎస్ పార్టీ నాయకులు. ఏదైతే rythu bharosa పేరుతోటి కొండలు గుట్టలు రాళ్ళు రప్పలకు వెంచర్లకు జాతీయ రహదారులకు దాదాపు ఇరవై రెండు వేల కోట్ల రూపాయలను ప్రజాధనం వృధా చేసిందే ఈ బీఆర్ఎస్ పార్టీ నాయకులు. ఈరోజు మేము కాంగ్రెస్ పార్టీగా ఈ ప్రజాధనాన్ని వృధా వాళ్ళు చేస్తే మనం అరికట్టి ఏ రైతులైతే పంట పండిస్తున్నారో అదే రైతులకు ఈరోజు
ఇప్పుడు ఒక ఒక ప్రశ్న రాజ్ కుమార్ గారు, ఈ rythu bharosa ఈ యాసంగికే ఇస్తున్నారు కదా, గతంలో మిస్ అయిన పెండింగ్లో రైతులకు బాకీ ఉన్నట్టే కదా?
ఒకటే అండి. ఇప్పుడు సరే ప్రభుత్వం ఏదైనా కూడా మేము చెప్పిన దాని ప్రకారం ఏదైనా ఇప్పుడు ఇంకొక ఇప్పుడు రేపు ఇంకోటి మీటింగ్ ఉంది, సబ్ కమిటీ ఏదైతే క్యాబినెట్ మీటింగ్ మరోసారి ఉంది, స్పష్టంగా వివరాలు తెలుస్తాయి. ఇప్పటికి కూడా ప్రభుత్వం నుండి అఫీషియల్గా ఇవే నియమ నిబంధనలు అని చెప్పేసి అఫీషియల్ కాలేదు. మీడియా లీక్స్ కావచ్చు, వార్తాపత్రికలు దాని వచ్చిన దాని మీదనే మనం చర్చ పెడుతున్నాం. ఈ ఒక్కరోజు ఆగితే మనకు రేపు అఫీషియల్గా వస్తుంది, అప్పుడు మాట్లాడుకుందాం. కానీ వాళ్ళు మాట్లాడే విధానం ఏదైతుందో దాన్ని మేము అబ్జెక్షన్ చెప్తున్నాం. రైతులను ఈరోజు అడ్డగోలుగా ముంచిందే వాళ్ళు. ధరణి పేరుతోటి ప్రజలు ఎంత ఇబ్బంది పడ్డారు, రైతులు ఎంత ఇబ్బంది పడ్డారు, మామూలుగా భూమి ఉన్న వాళ్ళు
ఒక చర్చ వస్తుంది, ప్రమాణ పత్రాలు తీసుకుంటున్నారు రైతుల దగ్గర నుంచి, ప్రమాణ పత్రాలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. గతంలో మీరు అధికారంలోకి రావడానికి కూడా ఎన్నికల టైంలో అందరితో ప్రమాణాలు చేయించుకున్నారు, ఆ రోజు ఓట్లు వేయించుకున్నారు. మళ్ళీ ఇప్పుడు రైతులకు rythu bharosa ఇవ్వడానికి కూడా ప్రమాణ పత్రం ఎందుకు? ఒకవేళ వాళ్ళు ఇది ఇయ్యని పక్షంలో వాళ్ళ మీద కేసులు పెట్టేసి బెదిరించడానికే ఇట్లాంటిది ఒకటి ఈరోజు మీరు ఒక మధ్యవర్తిత్వం లాగా పత్రాన్ని తీసుకుంటున్నారా?
ఆధారాలు లేకుండా మాట్లాడితే అది ఏమైతే అసత్యాలే అవుతాయి. ఆధారాలు లేకుండా అడ్డగోలుగా మాట్లాడితే ప్రమాణ పత్రాలు దేనికి? ఈరోజు ఈ యొక్క ఇవ్వబోయే ఇవ్వబోయే చెప్పాలి స్పష్టంగా, కేటీఆర్ గారు చెప్పాలి ఎక్కడ ప్రమాణ పత్రం, దేనికి ప్రమాణ పత్రం అనేది వాళ్ళు చెప్పాలి స్పష్టంగా.
అదే నాకు అర్థం కాని ప్రశ్న, ప్రమాణ పత్రాలు ఎందుకు? రైతులకు రైతు పాస్బుక్ ఉంటే సరిపోద్ది కదా.
వాళ్ళు అడ్డగోలుగా మాట్లాడితే దానికి మేము సమాధానం చెప్పం కదా, వాళ్ళే దానికి వివరణ ఇచ్చుకోవాలి. ఈరోజు ఏదైతే రైతు మాత్రమే పంట పండించే రైతుకు మాత్రమే లబ్ధి చేకూరాలే అనేది ఒకటి ప్రభుత్వం తీసుకోబోయే నిర్ణయంగా తెలుస్తుంది. దాన్ని ఎందుకు వీళ్ళు వ్యతిరేకిస్తున్నారు? ఏదైతే అర్హులైన రైతులు అప్లై చేసుకోవాలని చెప్తున్నాం. కొత్త నియమ నిబంధనలు
సో మీ దృష్టిలో రైతు బంధు, rythu bharosa ఎవరికి, ఎట్లాంటి రైతుల్ని మీరు దీంట్లో పసిగట్టి ఎట్లాంటి రైతుల్ని ఎంపిక చేసి ఇస్తున్నారు?
పంట పండించే వాళ్ళు ఎవరైనా కూడా రైతులే.
చెరకు పంట అయినా, పత్తి పంట అయినా, ఏ పంట అయినా.
ఏ పంట అయినా పంట వేసుకుంటే అది రైతులకే కదా. ఇప్పుడు పంట పండించుకుంటే ఒక పది ఎకరాల రైతు ఉన్నారు, ఆయన ఏడు ఎకరాలకు పంట వేసిండ్రు. ఆ ఏడు ఎకరాలకు మాత్రం రైతు పంట సాయం తీసుకోవడానికి అర్హుడు అనేది మనం వివరాల చూసిన వివరాల ప్రకారమే చూసినాం. అది రేపు అఫీషియల్గా అనౌన్స్ అవుతుంది కావచ్చు, ఇంకా మన మార్పులు ఉంటాయి కావచ్చు, ఓపిక పట్టాలి కదా. రైతులకు ఇప్పుడు పంట పండించే దానికే సహాయం. మనం ఎంత పంట నేను ఎంత
పంట పండించడానికి ముందిచ్చే పెట్టుబడి సాయం అంతే కదా.
అవును అవును,
సో పంట పండుతుందా లేదా అని చూసి, శాటిలైట్ తోటి చూసి ఇక్కడ ఈ పంట ఉన్నది కాబట్టి వీళ్ళు పంట పండించారు కాబట్టి వీళ్ళకు ఆర్థిక సాయం చేద్దాం అన్నది కాదు.
ప్రతి చోట గ్రామ సభలు జరుగుతాయి. ఎక్కడైతే ఆ గ్రామంలో ఏ రైతు పంట పండిస్తున్నాడో ఆ రైతే అర్హుడు అంటున్నాం కదా. అడ్డగోలుకి ఎందుకు ప్రజాధనాన్ని వృధా చేయడం అంటున్నాం మేము. ఎందుకు?
సో ఆల్రెడీ పెట్టుబడి పెట్టుకున్న వాళ్ళకు మీరు భరోసా కింద ఇస్తున్నారు.
అవును కదా, రైతు పంట పెట్టుబడి సాయం కదా.
సో ఇది పెట్టుబడి సాయం కాదు.
ఇప్పుడు rythu bharosa అంటే ఏంటి? పంట పండించేది అది పెట్టుబడి సాయమే కదా అది.
ఓకే, దాన్ని ఒక చిన్న బ్రేక్ తీసుకుందాం. బ్రేక్ తర్వాత డిబేట్ will be continue.